మాజీ మంత్రి హరీష్ రావు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు పీసీ ఘోష్ కమిషన్ ను కలవనున్నారు. మరింత అదనపు సమాచారం అందించేందుకు హరీష్ రావు సమయాన్ని కోరగా ఆయన విజ్ఞప్తి మేరకు బీఆర్కే భవన్లో కలవడానికి కమిషన్ సమయం ఇచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు ఫోన్ ద్వారా అందిస్తారు. చందు, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు P C Ghosh Kaleshwaram commission chairman P C Ghosh ను కూడా మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి కలవబోతున్నారు. ఇప్పటికే జూన్ తొమ్మిదవ తారీఖు నాడు ఆయన విచారణకు హాజరై అన్ని సబ్మిట్ చేశారు. మరోసారి ఈ రోజు తనకు సమయం ఇవ్వాలని కూడా పీసీ ఘోష్ కమిషన్ హరీష్ రావు కోరిన నేపథ్యంలో ఈ రోజు పదకొండు గంటలకు కమిషన్ టైం ఇచ్చింది. ఈ నేపథ్యంలో పదకొండు గంటలకు వచ్చి అతను హరీష్ రావు దగ్గర ఉన్నటువంటి అదనపు సమాచారాన్ని కూడా కాళేశ్వరం కమిషన్ కూడా అందించబోతున్నారు. ముఖ్యంగా చూసినట్టయితే కాళేశ్వరం కమిషన్ సంబంధించి గతంలో విచారణకు హాజరైన సమయంలో కూడా కమిషన్ అనేక ప్రశ్నలు హరీష్ రావును సంధించింది. ఈ నేపథ్యంలోనే హరీష్ రావు కూడా అన్నిటికీ సమాధానాలు ఇచ్చారు. దాదాపు నలభై నిమిషాల పాటు విచారణ సాగింది. అయితే ఈ నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి జీవోలు, డాక్యుమెంట్లు, అప్పుడు సబ్ కమిటీ నివేదిక, కేబినెట్ తీర్మానాలు, తుమ్మిడిహట్టి నుంచి ప్రాజెక్టు మార్పు ఎందుకు జరిగిందంటే అన్ని కూడా ఆయన వివరించారు. మరోవైపు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు నిర్మాణానికి ఒప్పుకోకపోవడం, ఈ ప్రభుత్వానికి చేసినటువంటి విజ్ఞప్తి ఏంటంటే అన్ని విషయాలు కూడా కమిషన్ కు చెప్పారు. దీంతో పాటు సిడబ్ల్యూసి ఇచ్చినటువంటి నివేదిక కావచ్చు, అదేవిధంగా వ్యాప్కో సంస్థ మేడిగడ్డ వద్ద ప్రాజెక్టు నిర్మాణానికి ఏం సూచనలు చేసింది అనేటువంటి అన్ని విషయాలను కూడా హరీష్ రావు కమిషన్ కు గతంలోనే వివరించారు. ముఖ్యంగా కాళేశ్వరం కార్పొరేషన్ సంబంధించి పలు ప్రశ్నలు కూడా కమిషన్ అడిగింది. దానికి కూడా హరీష్ రావు సమాధానం చెప్పారు. ముఖ్యంగా కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పడగల కారణాలు ఏంటి, అసలు కాళేశ్వరం ఘనత ఏంటి, ఆ ప్రాజెక్టుతో రాష్ట్ర రైతాంగానికి జరిగినటువంటి మేలు ఏంటి అనేటువంటి అన్ని విషయాలను కూడా సుదీర్ఘంగా ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు మరోసారి సమయం కోరిన నేపథ్యంలో ఈ రోజు హరీష్ రావు ఏం మరి మరికొంత సమాచారం ఏమి ఇస్తారనే ఒక ఉత్కంఠ అయితే అయితే కనిపిస్తా ఉంది. అయితే ఈ రోజు కూడా దాదాపు అరగంట పాటు కమిషన్ కు అన్ని విషయాలు కూడా వెల్లడించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. Lakshmi.
Right Chandu, thank you.